ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ నాయకులు చలో బస్ భవన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిరసనలో భాగంగా కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్ సికింద్రాబాద్ నుంచి, హరీష్ రావు మెహదీపట్నం నుంచి ఆర్టీసీ బస్సులో బస్ భవన్ కు చేరుకున్నారు. అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. కేటీఆర్, హరీష్ రావు ప్రభుత్వంపై తీవ్రంగా మండిపడ్డారు. ఛార్జీల పెంపుతో సామాన్య ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులపై భారం మోపవద్దని కేటీఆర్ డిమాండ్ చేశారు. తమ హయాంలో లాభాల్లో ఉన్న ఆర్టీసీని కాంగ్రెస్ ప్రభుత్వం నిండా ముంచిందని ఆరోపించారు.
నమస్తే అమ్మా. నాకు ఆర్టీసీ ఎండీ ఆఫీస్ అన్నా, ఎంతమ్మా టికెట్? పది రూపాయలు పెరిగిందా? పది రూపాయలు. మొన్న ముప్పై ఉండే, ఇవాళ నలభై ఐదు. చూడండి, ఇప్పుడు మెహదీపట్నం నుంచి ఆర్టీసీ ఎండి ఆఫీస్ నిన్నటి దాకా ముప్పై రూపాయలు ఉండే, ఇప్పుడే కండక్టర్ అమ్మ టికెట్ ఇచ్చింది, నలభై రూపాయలకి టికెట్ ఇచ్చింది. అంటే పది రూపాయలు పెరిగింది. రోజుకు పది రూపాయలు పోయేటప్పుడు, వచ్చేటప్పుడు పది రూపాయలు, ఇరవై రూపాయలు. అంటే నెలకు ఆరు వందల రూపాయలు ఒక పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన భారం. అంటే ఈ- ఈ రోజు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఆరు వందల రూపాయల భారం ఇలా ప్రతి పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి గారు వేశారు. కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పదిహేను వందల కోట్లు మేము ఆర్టీసీకి గ్రాంట్ గా ఇచ్చాం. పదిహేను వందల కోట్లు ఇచ్చాం. ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు. కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాపం ఈ కండక్టర్లకు, డ్రైవర్లకు రావాల్సిన పీఆర్సీ ఎరియర్స్ రావడం లేదు. పీఆర్సీ రావడం.